Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీకు రెండు పేర్లు మారి తర్వాత కాంచన అయ్యారు మీరు అని ఒక
లేదు, వసుంధరాదేవి ఒరిజినల్గా తాతయ్య గారు వాళ్ళు పెట్టింది.
ఒరిజినల్ నేము. అంతకుముందు తిరుమలాంబ అని కూడా పేరు ఉండేది అంటారు, నిజం కాదమ్మా అది?
లేదు లేదు.
వసుంధరాదేవి అమ్మ వాళ్ళు పెట్టిన పేరు అయితే.
తర్వాత ఆయనకి డైరెక్టర్ శ్రీధర్ గారికి ఏంటంటే Vyjayanthimala mother very big artist, ghazal singer, చాలా బాగుంటారు ఆవిడ, పాడతారు. మంగమ్మ సదన్ని జెమినీ స్టూడియోస్ పెద్ద కన్సర్న్స్లో వర్క్ చేశారు ఆవిడ. ఆయన అప్పట్లో, ఇప్పుడు మరీ వచ్చిన పేర్లు నిక్కీ, ఇప్పుడు కల్పకం అంటే కప్పు అని ఇంట్లో పిలుచుకుంటారండి, పాప అంటారు లేకపోతే బేబీ అంటారు. చిన్న పేర్లని ఆ పేరు పెద్ద పేరే. మామూలుగా అయితే బడి కమలా, కామాక్షి, మీనాక్షి, మీరు చూడండి పాత మనం పాత అది దాని యొక్క ఒరిజినాలిటీ ఫామ్ పోగొట్టి ఇంతే పెట్టి పిలుస్తారు.
అవును, పెట్టినేమంటారు
అంటే ఏంటంటే మన ట్రెడిషన్కి పనికిరాంది అది. ఉంటే చివరిదన్నా పెట్టు, కుమారి అనో దేవి అనో మాల అనో ఏదైనా ఒక ఫినిషింగ్ కావాలి కదా, అట్లా చేయకూడదట. అందుకని ఈయనేం చేశారంటే రొంబ పెరుసారు కదా పేరు, it's a long,
Vasundhara Devi అంటే పెద్దగా.
but as a matter fact పెద్ద పెద్ద వాళ్ళు ఆర్టిస్టులు అయిన తర్వాత వాళ్ళు వైజయంతిమాల, సరోజాదేవి గారు, తర్వాత ఇంకే చాలా పొడుగైన పేర్లన్నీ ఉన్నాయి కదా చాలా వాటిలో ఇంతంత పొడుగు.
అవును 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 అవును.
ఆ తర్వాత ఫాదర్ మేలు, ఇంకెవరు సర్నేమ్స్ ఇవన్నీ. అప్పుడు నేను అనుకున్నా ఆ రోజుల్లో they want only this much of name, Kanchana, Shivaji, MGR, NTR. So ఫుల్గా ఎన్టీఆర్ అంటే చాలు. ఎప్పుడు మాకు డ్రామాల్లో అట్లా ఏదో ఒక తమాషా జోక్ వచ్చింది, అతనికి ఏదో ఫంక్షన్ చేస్తే ఏఆర్ఎస్ అని, నేను నన్ను ఎప్పుడు చూసినా మూడు అంత పేరు సున్నాதான் పోస్ట్ మ్యాన్ కరెక్ట్గా పోమా అని.
అది సరి.
అంత పొడుగు పేరు పెడితే తెలీదు వాడికి. ఆ 3 లక్షలు ఉంటే కరెక్ట్గా వాడు పోయి అడ్రస్ చేస్తారంటే న్యాచురల్ జోక్ కదా. అంటే ఫుల్ నేమ్ అక్కర్లేదు, అబ్రివియేషన్స్లో తెలిసిపోతుందంటే ఎంత గొప్ప విషయం అయి ఉండాలి ఆ మనిషి.
అవును అవును,
So that's a credit for the person who's in that address కదా.
right, కరెక్ట్ అమ్మా. మీకైతే మరి కాంచనా అని పేరు పెట్టింది ఎవరు? మన శ్రీధర్ గారే.
డైరెక్టర్ శ్రీధర్ గారు.
okay,
That was the first time I think మన ఇండస్ట్రీలో కొత్త వాళ్ళు కావాలి అని. నేను ఎయిర్లైన్స్లో ఉండగా many people were watching Dilip Kumar, Raj Kapoor వాళ్ళందరూ అనుకుని I never used to be bothered about them. అంటే ఆ రోజుల్లో we hardly had 600 rupees అండి మాకు ఎయిర్లైన్స్లో అప్పట్లో ఇచ్చేది. ఓటీ గీటీ అన్నీ కట్ చేసి అంతా 600 జీతం అంటే అప్పట్లో కూరగాయలు కానీ ఇల్లు కానీ బాకీలు కానీ అన్నీ ఎట్లా ఉండేది తెలుసా.
జీతం.
ఇటు పెద్ద హీరోయిన్గా ఉన్నప్పుడు కూడా అట్లా విర్రవీగలేదు. అంటే that uniform, you know that గత్ you're in the government, quasi government అప్పట్లో, ఎయిర్ వైస్ మార్షల్ వీళ్ళందరూ. So we get that, we get 5 stars, ఫుడ్ గిడ్డు ఆన్ బిగ్ స్కేల్ ఉంటుంది, VIPs.
You used to wear saris కదమ్మా అప్పుడు? సారీస్ ఉండేవా?
నేను వచ్చినప్పుడు we had a beautiful chief hostess of Bombay. ఆవిడంతే, Devi Vasundhara, you will have to go in for saris because now internationally people want saris. They are not interested in your cap and skirt. They have the tradition, they feel India should have girls with.
But before that you wore a skirt అమ్మా?
ఆహా, నేను ఎంటర్ అయిన తర్వాత within the second year, first ఇయర్లో సారీసే స్టార్ట్ అయిపోయింది.
You never wore.
వింటర్ సీజన్, సమ్మర్ సీజన్కి వెరైటీస్ ఇచ్చేవాళ్ళు. అలాగా various dresses and winter bag, winter glazier, beautiful glaziers. నేను మన వాళ్ళ ఇంట్లో when I retired, I voluntary retirement చేసుకున్నాను. ఎందుకంటే I was suppose, ఎందుకంటే we had a very bad spell, my father. ఎందుకంటే ఇంజనీరింగ్లో ఆయనకి చాలా పెద్ద family with lot of crores of acres of lands in Ongole, Karavadi, చాలా పెద్ద.
అవును అవును.
అంటే మేము డైమండ్స్లో పుట్టి పెరిగి, అంటే మాకు అలవాటు అయిపోయి అది పోయిందే లేదే అన్న ఫీలింగ్ లేకుండా నేను మా సిస్టర్ కూడా ఇప్పుడు suppose you see diamonds on a sari, it is just normal, we don't feel. Probably అమ్మవారి
అబ్బా అనిపించింది,
మీద ఉంటే కూడా అట్లా చూస్తామేమో, but normally when we see నా,
ఏముందిలే అనిపిస్తుంది.
because we seen, మాకు ఒక్కొక్క డ్యాన్స్కి ఒక్కొక్క ఐటెంకి we come see Bapalal, they suppose to be the famous jewellers.
అమ్మా, చాలా ఐశ్వర్యంతో కూడిన జీవితం, బాల్యం అంతా చూసిన తర్వాత ఒక్కసారిగా కష్టం వచ్చినప్పుడు కుటుంబంలో మీరు చదువు మానేశారని మానేయవలసిన పరిస్థితి వచ్చింది. సో ఆ పరిస్థితుల్లో మరి ఈ ఉద్యోగం వచ్చినప్పుడు మామూలుగా సంప్రదాయ కుటుంబాల్లో కొద్దిగా ఎయిర్ హోస్టెసా సినిమానా అంటే వెనకాడతారు. మీకు ఎలా పర్మిషన్ ఇచ్చారు?
ఎవ్వరు పర్మిషన్ ఇవ్వలే. అంటే ఇది ఎట్లా ఉందంటే ఒక అన్నోన్, మీకు జీవితంలో కష్టం అనేది బాగున్న వాళ్ళు సరే, బాగా లేని వాళ్ళు సరే, చదువు ఉన్నవాళ్ళు సరే, చదువు లేని వాళ్ళు సరే, బీద సాదా అనేది అంటే మీకు ఏజ్ అడలసెన్స్ అంటే 15, 14, 15, 16 వస్తున్నప్పుడు మీకు ఇంట్లో అన్ని రకాలుగా బ్రేక్ అయిపోయిన తర్వాత అది పుల్లప్ చేయడం మెంటల్గా ఏమవుతుందంటే పెద్దవాళ్ళకి వాళ్ళు డౌన్ అయిపోతారు.
అవును,
అయినప్పుడు కొడుకులు ఉంటారు, లేకపోతే మనవాళ్ళు ఉంటారు, బ్రదర్స్ ఉంటారు. మేమిద్దరం ఆడపిల్లలు ఇద్దరమే.
ఆడపిల్ల.
సో that మాకేంటంటే నేను ఆల్రెడీ అప్పటికి 15, 16 అంటే నియరింగ్ the majority అనమాట. ఫాదర్ వాళ్ళు డిఫికల్టీస్లో ఉన్నప్పుడు I did not know why so many people used to come అంటే you pay me, you have to pay me 10,000, 15,000 అందరు. నేను I use to ask, ఎందుకు వీళ్ళందరూ వస్తారు నాన్నగారు అంటే అప్పులు. అప్పు అంటే ఏంటి నాన్నగారు? నాకు తెలీదు.
అప్పు అంటే ఎవరికన్నా మనం అవసరానికి తీసుకుంటే అది we have to return back, మనది కాదు కదా. ఓ, అట్లా ఒకటి ఉంటుందా? ఎందుకంటే నాకు తెలిసి చిన్నప్పుడు మా ఇంటి పక్కన వివి గిరి గారి ఫ్యామిలీస్ అంతా ఉండేవి. ఆయన వాళ్ళు కాంగ్రెస్లో అట్లా ఆయన జైలుకి పోవడం రావడం, తర్వాత మన ఇంట్లోనేమో ఒంగోలు కరవది నుంచి బస్తాల బస్తాల చింతపండ్లు, ఉప్పులు, బియ్యాలు, అంటే ఆ లక్ష్మీ తాండవ ఆడుతుంది. తర్వాత సొరుగులు వరుసన ఉంటే అప్పుడు ఇంతంతలా కాయిన్స్, రూపాయలు, 2 రూపాయలు, 5 రూపాయలు, ఇంతంతలా మూటలు ఉండేవి. ఓ పక్క నుంచి నేను, ఓ పక్కన మాకు యాదవులు ఉండేవాళ్ళు, పనిచేసేవాళ్ళు. They are all what is immigrated or brought back by Gandhiji to India. Those were the days. వాళ్ళు ఎందుకు మన ఇంటికి వచ్చారో, ఎప్పుడు ఎట్లా మన ఇంట్లో అలవాటు అయ్యారో అంటే చిన్న, I do not know the base, but 12 మంది మన ఇంట్లోనే ఉండేవాళ్ళు. అన్నీ ఆమెకి, గిరిగారి మిస్సెస్కి, వాళ్ళకి ప్రసవానికి వాటికి వెళ్ళినప్పుడు వీళ్ళందరూ, మేమందరం వాళ్ళతో ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అమ్మాయి తాళపాకలు డబ్బులు లేవంటే అట్లా ఇట్లా తీసి ఇటు పోసేవాళ్ళం. అంటే మా ఫాదర్ మరి ఈ చిల్లర తక్కువైంది ఏం అడిగేవారు కండి. It was pouring like that.
అది.
సో.